అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా హామీలు నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉంది. ఈలోగా మధ్యంతర భృతిని కూడా ప్రకటించాల్సి అయితే ఉంది. సో పెండింగ్లో ఐదు డిఏ బకాయిలు ఉన్నాయండి. ఈ ఐదు డిఏ బకాయిలు చెల్లింపులు జరగాలి. సో అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినప్పటికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయలేదని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నర్సిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయనందున ఉద్యోగ ఉపాధ్యాయుల్లో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొందని, వాటి అమలుకు తక్షణమే ప్రభుత్వం చొరవ చూపాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇక గత పీఆర్సీ గడువు ముగిసి ఇరవై నెలలు పూర్తయిందని, అధికారంలోకి రాగానే ఆరు నెలల్లో పీఆర్సీని మెరుగైన ఫిట్మెంట్తో అమలు చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. మొదటి తేదీన జీతాలు చెల్లిస్తున్నప్పటికీ కూడా పెండింగ్ బకాయిల బిల్లులు, జీపీఎఫ్ఓ, టీఎన్జీఎల్ఐ సరెండర్ లీవ్ బిల్లులు, మెడికల్ బిల్లులు, రిటైర్ అయిన తర్వాత వారి యొక్క బెనిఫిట్స్ ఏండ్ల తరబడి చెల్లించకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు, అసౌకర్యానికి గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారండి. అలాగే ప్రతి ఆరు నెలలకి ఒకసారి చెల్లించాల్సిన కరువు భత్యాలను చెల్లించకపోవడం, ఇక సిపిఎస్ రద్దుకిచ్చిన హామీ అమలుకు పూనుకోకపోవడం సమంజసం కాదన్నారు. వీటిని సాధించుకోవడం కోసం ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇక ఎన్నికల్లో గెలుపోటములు సహజమే, కానీ ఎన్నికల్లో ప్రవేశించిన కుల మతతత్వ ధోరణులు, డబ్బు, మద్యం ప్రభావాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. పెండింగ్ డిఎల్ను ప్రకటించాలి. టీఎన్ఎస్టీయూఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చావరవి, ఏ వెంకట్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఐదు డిఎల్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేయడం జరిగింది. పేరుకుపోయిన వివిధ రకాల పెండింగ్ బకాయిల విషయంలో మార్చి నాటికి చెల్లిస్తామని ప్రభుత్వం జేఏసీతో జరిగిన చర్చల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోలేదని విమర్శించారు. మళ్లీ పదహారు నెలల గడువు పేరుతో కాలయాపన చేయడం సమంజసం కాదని హితవు పలికారు. ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్ బకాయిల విషయంలో చొరవ చూపాలని, లేదంటే ఉద్యమానికి పూనుకుంటామని హెచ్చరించారు. ఇక ఆర్థికేతర అంశాల్లో భాగంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ అమలుకు చర్యలు తీసుకోవాలని, రెండు వేల మూడు డిఎస్సి వారికి కేంద్రం ఇచ్చిన మెమో యాభై ఏడు ప్రకారంగా ఓపీఎస్ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు వారికి అక్టోబర్ పది నుంచి వేతనాలు చెల్లించాలన్నారు. రెసిడెన్షియల్ పాఠశాలకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా సమయపాలన మార్చాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి అవసరమైతే పోరుబాటుకు సిద్ధం కావాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది.